శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మైత్రేయుడు విదురునకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. చతుర్ముఖుడు ఈ విధముగా యోగమును అభ్యసించి దాని వలన కలిగిన విజ్ఞానమును ఆర్జించెను. దానితో భగవంతుని దర్శింపవలెనను సంకల్పము కలిగెను. భగవంతుడు ఎచ్చటను కనిపించలేదు. బ్రహ్మగారికి సంకల్పం కలిగిందండి, భగవంతుణ్ణి దర్శించాలి. భగవంతుడు ఎక్కడా కనిపించలేదు. తన హృదయమను పద్మమున వెదకి చూచి, ఇందుండి నేను పుట్టి తిని కదా, కనుక నేను ఎవరి నుండి పుట్టితినో వాడిచ్చటనే ఉన్నాడు అని భగవంతుని ఉనికిని గుర్తించెను. భక్తియోగము వలన చలించని ప్రజ్ఞతో తన హృదయమునందు భగవంతుని దర్శింపగోరి పవిత్రమైన భావమును ఊహించెను. భగవంతుని పవిత్రునిగా దర్శించెను. భగవంతుణ్ణి పవిత్రుడిగా దర్శించాడండి. దర్శించుటకు ఏదో రూపమో గుణమో లక్షణమో కావలయును కదా. కనిపించిన లక్షణములకు దేవుడు అధిపతి అని గుర్తించెను. ఈ లక్షణములనే తన హృదయ పద్మము యొక్క లక్షణములుగా గుర్తించెను. కనిపించిన లక్షణాలు ఏవైతే కనిపిస్తున్నాయో దానికి అధిపతి ఎవరు? ఆయనే భగవంతుడే, దేవుడు. అది గుర్తించాడు బ్రహ్మగారు. ఈ లక్షణాలనే తన హృదయ పద్మము యొక్క లక్షణాలుగా గుర్తించాడు. కనుక లక్ష్మిని పద్మమునందు ఉన్నదిగా గుర్తించెను. ఆమెకు అధునాధునిగా దేవుని గుర్తించెను. అచటి నుండి మిగిలిన దేవతలందరూ పుట్టి పనిచేయుచున్నారు. కనుక దేవతలచే స్తుతింపబడుచున్న విధముగా దేవుని దర్శించెను. దేవునకు దేవతలకు సంబంధించినవి కాక ఇతర భావములు కూడా మనస్సున కలుగవచ్చును. కనుక ఆ భావములు రాక్షసులుగా గుర్తింపబడెను. అదండి, దేవతలకు సంబంధించినవి అట్లాగే దేవునికి సంబంధించినవి కాక ఇతర భావములు కూడా మనసులో కలుగు కలగవచ్చు కదా. ఆ భావాలేంటి? అవి రాక్షసులు అన్నారు. భగవంతుని స్మరించినచో ఈ భావములుండక భగవంతుడుండును. భగవంతుడు స్మరిస్తే ఇంకా ఈ రాక్షస భావాలు ఉండకుండా భగవంతుడు ఉంటాడు. కనుక వానిని రాక్షస సంహారునిగా గుర్తించెను. విచ్చుకొనుటతోనే తానుగా ఏర్పడి చూచుచున్నాడు కనుక వికసించిన పద్మములే కన్నులు కలవానిగా దర్శించెను. ఇక్కడ మనము అనేక పురాణాల్లో అనేక రకాలుగా మనకి భగవంతుడిని చెప్తూ ఉంటారు కదండి. వాటిలన్నిటికీ ఒక్క పేరాలోనే సమాధానం ఇచ్చారా అన్నట్లుగా ఉంది. కనుక వికసించిన పద్మములు కల కన్నులు కలవాడు అని అంటారు కదండి దేవుణ్ణి. దానికి సమాధానం చెప్తూ ఉన్నారు. రాక్షస సంహారునిగా గుర్తించాడు. విచ్చుకొనుటతోనే తానుగా ఏర్పడి చూచుచున్నాడు కనుక వికసించిన పద్మములే కన్నులు కలవానిగా దర్శించెను. అంతుపట్టని చీకటికి అవ్వల గోచరించుచున్నాడు కనుక నీలమేఘవర్ణుడిగా గుర్తించెను. నీలమేఘశ్యాముడు ఎందుకు? అంతుపట్టని చీకటికి అవ్వల గోచరించుచున్నాడు కనుక నీలమేఘవర్ణుడిగా గుర్తించెను. ఉచ్ఛ్వాస నిశ్వాసములు మున్నగు పక్షముల నడుమ గోచరించెను కనుక గరుత్మంతుని వాహనముపై ఉన్నవానిగా గుర్తించెను. ఉచ్ఛ్వాస నిశ్వాసములండి కనుక ఆ ఉచ్ఛ్వాసములు నిశ్వాసములు మున్నగు పక్షముల నడుమ గోచరిస్తూ ఉంటాడు ఓంకారము. అందువల్ల ఏమన్నారు ఇన్ని? గరుత్మంతుని వాహనముపై ఉన్నవానిగా బ్రహ్మగారు గుర్తించారు. తానున్న పద్మనాళమే ఒక పాము శరీరముగా కనిపించెను. దాని చివర విచ్చుకొనిన పద్మము రేఖలే పాము పడవగలుగా కనిపించెను. ఉన్న పద్మనాళము ఒక పాము శరీరంగా కనిపించింది. ఆ పద్మనాళం చివర విచ్చుకున్న పద్మము రేఖలుంటాయి కదండి, అవి పాము పడగలుగా కనిపించినాయి. ఆ పడగలు గొడుగులై వాని చివర గల రత్నముల కాంతితో ప్రళయమను చీకటి తొలగిపోవచ్చుండెను. ఈ విధముగా ఆదిశేషుడనబడు తల్పమున విష్ణుమూర్తిని దర్శించెను. బ్రహ్మగారు ఈ రకంగా ఆదిశేషుడు అనేబడే అనబడేటువంటి తల్పంలో విష్ణుమూర్తిని దర్శించాడు. దీనికి మాస్టర్ చెప్తున్నారండి వివరణ. విష్ణునకు శయనము ఆదిశేషుడు, తెలిసిందే మనందరికీ. ఆదిశేషుడి మీద పవళించి ఉంటాడు విష్ణువు. మరి ఆయన పైనమో పైనము అంటే ఆయన వాహనం ఏంటి? గరుత్మంతుడు. అనగా స్థానము గొనియుండుట శేషశయ్య, ఉచ్ఛ్వాస నిశ్వాసములుగా జీవించుట గరుడయానము. స్థానము ఆయన ఉండటం ఎక్కడా అంటే, స్థానం ఎక్కడా అంటే శేషశయ్య అని చెప్తున్నాం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా జీవించటాన్ని గరుడయానం అంటున్నాం. ఈ రెండు రూపములను బ్రహ్మ దర్శించెను. అంటే శేషశయ్యని గరుడయానము ఈ రెండింటిని దర్శించాడు. శేషుడనగా శేషించినవాడు, మిగిలినవాడు అని అర్థం. శేషుడంటే మిగిలినవాడు అని అర్థం అండి. దేహములు మున్నగు ఉపాధులు భగవంతుడికి శరీర భాగములని అర్థము. శేషుడు అంటే ఏంటి? మిగిలినవాడు. మిగిలినవాడు అంటే ఏంటి? దేహం ఉంది కదండి, ఆయన కాకుండా మిగిలింది ఏంటి? దేహము. దేహము మున్నగు ఉపాధులు భగవంతునికి శరీర భాగములు.
ఇన్ని విభాగములను దేవునొక్కనినిగనే బ్రహ్మ దర్శించెను. ఇన్ని విభాగాలున్నా కూడా దేవుణ్ణి ఒక్కనిగానే బ్రహ్మ దర్శించాటండి. అంటే ఏమిటి అనగా లోకములెన్ని ఉన్నను, జీవరాశులెన్ని ఉన్నను అంద అంతర్యామిగా ఒక్కడే కనిపించెను. ఎన్ని లోకాలైనా ఉండనండి, ఎన్ని జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎన్నైనా ఉన్నాయండి, అందరిలో అంతర్యామిగా ఉన్నది ఎవరు? భగవంతుడు ఒక్కడే. అట్లా కనిపించాడు బ్రహ్మగారికి. మరియు దేవుని బ్రహ్మ దర్శించినప్పుడు బ్రహ్మ విష్ణువులను ఇద్దరు గోచరింపలేదు. దేవుణ్ణి బ్రహ్మ దర్శించినప్పుడు బ్రహ్మ విష్ణువులని ఇద్దరు గోచరింపలేదుటండి. దేవుడు కనిపించినప్పుడు చూచువాడు కూడా వానిలో భాగముగానే ఉండెను. కనుక ఒక్కడే దర్శింపబడుట సాధ్యము కానీ దర్శించువాడు కూడా ఉండుట సాధ్యము కాదు. అదండి. ఎందుకంటే దేవుడు కనిపించినప్పుడు చూచేవాడు కూడా ఆయనలో భాగంగానే ఉన్నాడుగా, ఆయన నుంచి ఏం వేరు కాదుగా, బ్రహ్మగారు కూడా ఆయనలో భాగమే. కనుక ఒక్కడే దర్శింపబట్ట సాధ్యము కానీ దర్శించువాడు కూడా ఉండుట సాధ్యము కాదు అంటున్నారు మాస్టారు. బ్రహ్మకు దర్శనమిచ్చిన విష్ణువు చక్కని పీతాంబరము ధరించి సాంధ్యకాంతుల వంటి వెలుగులను వెదజల్లుచుండెను. ఆ బ్రహ్మగారికి కనిపించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని వర్ణన చేస్తూ ఉన్నారండి. చాలా అద్భుతంగా వర్ణన చేస్తూ ఉన్నారు పోతన మహానుభావులు. కనుక చక్కటి పీతాంబరాన్ని ధరించి ఉన్నట్ట, సాంధ్యాకాంతుల వంటి వెలుగులను వెదజల్లుతూ ఉన్నట్ట మాస్టర్ అంటున్నారు. ఇవి సమాధి స్థితిలో హృదయమున కనిపించు రంగులు. సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఆ హృదయంలో కనిపించేటువంటి రంగులటండి పీతాంబరములు, సాంధ్యాకాంతుల వంటి వెలుగులు, ఇవి కనిపిస్తాయటండి సమాధి స్థితిలో. కనుక ఆ రంగుల్ని ఇక్కడ వర్ణన చేస్తూ ఉన్నారు. అందమైన క్రొత్త బంగారు కిరీటము మేరు పర్వత శిఖరముల వలె మెరయుచుండెను. ఆ పర్వతము ప్రక్కల నుండి లోయలలోనికి ప్రవహించుచున్న సెలయేళ్ల జాళ్ల వలె చక్కని ముత్యముల దండలు మెడలో మెరయుచుండెను. చక్కటి ముత్యాల దండలు మెడలో మెరుస్తూ ఉన్నాయటండి. ఆ సెలయేళ్ల పార్శ్వముల యందు అల్లుకొనిన చెట్ల తీగల వలె తులసిమాలలు దర్శనమిచ్చెను. ఆ సమీపమున పెరిగిన పెద్ద వెదుళ్ల వలె చతుర్భుజములు కనిపించెను.
ఆ పర్వతముల దిగువన మొలచిన చెట్ల గుబుర్ల వలె పాదములు కనిపించెను. ఈ విధముగా అందమైన పచ్చని చెట్లతో కూడిన కొండవలె పచ్చలు తాపిన భూషణములతో విష్ణువు దర్శనమిచ్చెను. భూషణములతో చక్కగా శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాటండి. అతని దివ్య దేహము ఎగుడు దిగుడులు లేక చక్కని ఏకత్వము కలిగి కనిపించెను. దానికి పోలిక మరి ఒకటి లేదు. దానికి వెలుపల అని మరి ఒకటి ఉండదని అర్థము. దానికి పోలిక మరొకటి లేదండి అంటే దానికి బయట ఇంకేముంది, ఏం లేదుగా, మొత్తము ఆయనే కదా. కనుక దానికి పోలిక మరొకటి లేదంటే అర్థం ఏంటంటే మాస్టర్ చెప్తున్నారు, దానికి వెలుపల అని మరి ఒకటి ఉండదని అర్థము. దానికి బయట అని ఇంకోటి ఏమి ఉండదు. సర్వలోకములను వాని దేహమునందు ఒదిగి ఉన్నవి. దాని వ్యాప్తికిని ఆ లక్షణములకును వైశాల్యమునకును కొలతలు లేవు. ధరించిన విచిత్రములైన దివ్య మణులతో కూడిన భూషణములు తన కాంతులతోనే మెరయుచున్నవి. ఆ భూషణములు కూడా తన కాంతులతోనే మెరయుచున్నవి. తన నుండి వెలువడిన భాగములే తనకు ఆభరణములుగా కనిపించుచున్నవని అర్థము అంటున్నారండి మాస్టారు. అంటే తన నుండి వెలువడిన భాగాలే ఆయనకు ఆభరణాలుగా కనిపిస్తున్నాయట. జీవులలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన కోరికలు కలిగి ఉందురు. అందు పరిశుద్ధమైన వేదము చదివిన వారు వేదమునందు చెప్పబడిన మార్గమున అతని పాదములు పూజించుచు తమ తమ కోరికలను వెలబిచ్చుచుందురు. అందు శ్రేష్ఠులైన వారు శ్రేష్టమైన కోరికలను వాని పాదములకడ అర్పింతురు. అనగా తమ కొరకై కోరక యజ్ఞార్థముగా వేదోక్త మార్గమున పనులు చేయగోరి ఫలితములను వాని పాదములకడ సమర్పింతురు. తమ కొరకై కోరకుండా యజ్ఞార్థము కోరతారు. యజ్ఞార్థము ఏ మార్గంలో? వేదోక్త మార్గమున పనులు చేయగోరి ఫలితాన్ని ఆయన పాదాల దగ్గర సమర్పి సమర్పింతురు అని అర్థం. ఇన్ని విధముల కోరికలు వెలబుచ్చిన వారికిని కామధేనువులు అనదగి ఉన్నవి దేవుని పాదపద్మములు. దేవుని పాదపద్మములు ఎట్లున్నాయి? ఇన్ని విధముల కోరికలు వెలబుచ్చిన వాళ్ళకి కామధేనువుల్లాగా ఉన్నాయిటండి. అతని నుదురు చక్కని వెలుగుల ఫలకముగా ఉన్నది. అందలి కాంతులకు ఓడిపోయి చంద్రుడు వాని దయకు పాత్రుడగుటకై బహురూపములు ధరించి వాని పాదపద్మములు ఆశ్రయించినట్లు వాని కాలిగోళ్లు మెరయుచున్నవి. కాలిగోళ్ల కాంతులు వివిధ చంద్ర కళల వలె ఉన్నవని అర్థము.
కాలిగోళ్ల కాంతులు వివిధ చంద్రకళల వలె ఉన్నాయండి. నీలవర్ణమున పెరిగిన అరటి స్తంభములున్నవని ఊహించిన ఎట్లుండునో అట్లున్న తొడలు శ్రీదేవికిని భూదేవినికిని కూర్చుండు దిండ్ల వలె ఉన్నవి. వాని మొలయందు చక్కని పటక బిగింపబడి ఉన్నది. అది బంగారుతో నిండి మణులు పొదగబడి ఉన్నది. మరియు దాని లోపలి భాగము వాని పీతాంబరమును నొక్కి పట్టుచున్నది. ఆ పట్టు వస్త్రము కదంబ పుష్పముల కేసరముల రంగులో ఉన్నది. శృంగార రసప్రవాహమున ఒక చక్కని సుడిగుండమేర్పడినట్లు నాభి కనిపించుచున్నది. వాని నడుము చాలా సన్నగా ఉన్నది. గర్భమందలి సమస్త బ్రహ్మాండములను మాటిమాటికి కనుట వలన నడుము సన్నబడ్డదేమో. వాని వక్షస్థలమున ముత్యాల మాలికలు ముగ్గులు తీర్చినట్లు, తులసిదండలు పాన్పు పరిచినట్లు తోచుచు ఆ తావు లక్ష్మీదేవికి నివాస గృహము వలె ఉన్నది. ఆయన వక్షస్థలం అటండి లక్ష్మీదేవికి నివాస గృహము వలె ఉన్నది అంటున్నారు. పుష్పమాలలు అలంకరింపబడి ఉన్నవి. కర్పూరము, కస్తూరి, చందనము పూయబడి ఉన్నది. కౌస్తుభమను రత్నము లక్ష్మీదేవి ఇంటి దీపము వలె వెలుగుచున్నది. శ్రీవత్సమనబడు పుట్టుమచ్చ కలదు. వారికి సుఖము కలిగించుటకు క్రీడగా లక్ష్మీదేవి వాని కంఠమును కౌగిలించుకొనినప్పుడు ఆమె చేతి గాజులు రతనములు పొదిగియుండుట వలన నొక్కుకొని ముద్రలు పడినవా అన్నట్లు కంఠమున రేఖలు గోచరించుచున్నవి. ఆయన కంఠంలో రేఖలు గోచరిస్తూ ఉన్నాయి. వాని బాహువులు వెలలేని దివ్య మణుల కాంతులతో మెరసిపోవుచున్న బాహుపురులు, కంకణములు ఉంగరములు అలంకరింపబడి ఉన్నవి. వాని చిరునవ్వు సకల లోకముల వారి బాధలను బాపును. ఆయన చిరునవ్వటండి అన్ని లోకాల వాళ్ళ బాధలను తీరుస్తుందట. అట్టి చిరునవ్వు వెన్నెలలతో నిండి ప్రతిబింబించుచున్నట్లు కుండలముల మణికాంతులు నర్తించుచున్నవి. ఆ కుండలములు తళుకులు అద్దములందువలే బుగ్గల యందు ప్రతిబింబించుచున్నవి. బాగుగా పండిన దొండపండు వలె, పగడము వలె, చిగురుటాకు వలె ఎర్రనై క్రింది పెదవి దర్శనమిచ్చుచున్నది. సర్వలోకములను రక్షించుటకు నేను చాలుదునని వాని కన్నుల జంట వాదించుచున్నట్లున్నది. సర్వలోకములను రక్షించుటకు నేను చాలుదును అన్నట్లుగా ఉన్నదటండి.
ఆ కన్నుల నడుమ సరిహద్దుగా చక్కని స్తంభము శిల్పము చేయబడినట్లు సంపెంగ పువ్వురేకుల అందముతో వాని ముక్కున్నది. సంపెంగ పువ్వురేకుల అందముతో ఉన్నదటండి ముక్కు. వాని కన్నులు పద్మముల దళములకు అందము చేకూర్చుచు చెవుల వరకు విస్తరించినవా అన్నట్లుండెను. ఆ కళ్ళు చూడండి ఎంత పెద్దవో, చెవుల వరకు విస్తరించినవా అన్నట్లుగా ఉన్నాయిటండి. ఆ కన్నుల నుండి కరుణామృతము తరంగములుగా కడగంటి చూపులై ప్రసరించుచున్నది. శ్రీకారమునకు తరుగు లేకుండా ఒక అక్షరము రూపమేర్పడినట్లు చెవులు తీర్చబడి ఉన్నవి. అంటే శ్రీకారం చుట్టినట్లుగా ఉన్నాయిటండి. ఏంటి ఆయన చెవులు? చెరకు విల్లు ధరించిన మన్మధుని ధనస్సుల జంట వలె కనుబొమ్మలున్నవి. మన్మధుని ధనస్సు ఉంటుంది కదండి, ఆ ధనస్సు జంటలాగా ఉన్నాయట కనుబొమ్మలు. కృష్ణపక్షము నాటి అష్టమి దినమున ప్రకాశించు చంద్రుడేమో అన్నట్లు నుదురు కనిపించుచున్నది. నీలగిరి శిఖరముపై ఉదయించుచున్న బాలసూర్యుని మండలము వలె బంగారు కిరీటము పద్మరాగ మణులు పొదగి ఉన్నది. వాని తేజస్సులు మూడు లోకముల ఎందును వ్యాపించి సూర్యచంద్రులకు, అగ్నికి, వాయువునకు కూడా తావు లేకుండా చేయుచున్నవి. సూర్యకాంతి, చంద్రకాంతి, అగ్ని, తేజస్సు, వాయువు వ్యాపనము దేవుని అంతర్యామిత్వముతోనే నిండిపోయినవని భావము. అదండి ఇక్కడ ఏమంటున్నారు? వాని తేజస్సులు మూడు లోకములందు వ్యాపించి సూర్యచంద్రులకు, అగ్నికి, వాయువుకు కూడా తావు లేకుండా చేయుచున్నవి అని అంటే అర్థం ఏంటంటే, సూర్యకాంతి కానీ, చంద్రకాంతి కానీ, అగ్ని కానీ, తేజస్సు కానీ, వాయువు కానీ, వాయు వ్యాపనం కానీ ఇవన్నీ కూడా దేవుని అంతర్యామిత్వముతో నిండిపోయినవి అని భావము. యుద్ధరంగములలో రాక్షసులను సంహరించుటకు సమర్థులైన సుదర్శనము మొదలగు దివ్యాయుధములచే దరిచేరరానిదైన రూపము దర్శనమిచ్చెను. అట్లాంటి రూపము దర్శనమిచ్చిందటండి బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువు యొక్క రూపము. చక్కటి వర్ణన చేశారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.